తిరుపతి జిల్లా గూడూరు నూతన M L A Pasam Sunil Kumar press meet నిర్వహించారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తనను ఇరవై ఒక్క వేల పైచిలుకు ఓట్లతో గెలిపించిన గూడూరు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గూడూరులో రౌడీలకు రౌడీయిజానికి తావులేదన్నారు. అక్రమాలను అవినీతికి పాల్పడితే వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలు ఉండవన్నారు. టీడీపీ కార్యకర్తలపై ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే వదిలిపెట్టేదే లేదన్నారు. గూడూరు నియోజకవర్గంను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ కుమార్, నేలపల్లి భాస్కర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు, గూడూరు మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వరరాజు, కోట మండల పార్టీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమరెడ్డి, చిలుకూరు మండల పార్టీ అధ్యక్షులు ఉచ్చూరు వెంకటేశ్వర్లరెడ్డి, వాకాడు మండల పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధురెడ్డి, చిట్టమూరు పార్టీ అధ్యక్షులు గునపర్తి కిషోర్ నాయుడు, రాష్ట్ర మహిళా కార్యదర్శి గుండాల లీలావతి, పార్లమెంటు కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డి, ఆర్టికల మస్తాన్ నాయుడు, రా
చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అట్లాగే ఎన్నో రోజుల నుంచి చిరకాల వాంఛ గూడూరు చెరువు ఆధునీకరణ చేయడం గతంలో మేము చేశాం. చేసినా కానీ ఒక టెండరు వాళ్ళు లీస్ట్ చాలా తక్కువ వేసి దాన్ని సగం చేసి సగం వెళ్ళిపోయినాడు. కాబట్టి అది ఖచ్చితంగా మా బాధ్యత కాబట్టి అది చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే గూడూరికి శాశ్వతంగా నీటి పరిష్కారం కోసం ఖచ్చితంగా పెద్దలతో మాట్లాడి, అనుభవం గల వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా వస్తే గూడూరులో వాటర్ ప్రాబ్లం తీరుతుందో అది ఆలోచించి దాన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మండలాల్లో ఏ ఏ ప్రధాన సమస్యలు ఉంటాయో మా పార్టీ అధ్యక్షులు, మా నాయకులు మాట్లాడిస్తే దానిపైన కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకుని అధికారులతో మాట్లాడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. నోరు అదుపులో పెట్టుకున్నప్పుడు ఆ పక్క ఈ పక్క కూర్చొని నమ్మేటువంటి నాయకులు ఈరోజు మేము నిజంగా అనుకుంటే ఆలోచించుకోండి మీ పరిస్థితి. ఆ పక్కకి నవ్వడం కాదు, మా దయ వల్ల కొన్ని ప్రాంతాల్లో ఈరోజు ఉదాహరణ చెప్తున్నా, రాయలతలో ఒక కేఫ్ నడుపుతుంది. అది ఆ రోజు ఇదే సునీల్ కుమార్ లేకపోతే నడిచే సమస్యలు ఇదే సునీల్ కుమార్ స్థలాన్ని ఇప్పించాడు. నేను ఇప్పిస్తే నన్ను గురించి పక్కన చేరి నవ్వేటువంటి మీ కార్యక్రమం నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇది మంచి పద్ధతి, చేసిన మేలుని ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక ఊరికే అధికారంలో వచ్చేసినంత మాత్రాన మీరు పెద్ద ఏం అయిపోరు. అధికారం ఈరోజు మాది, రేపు మీది కూడా రావచ్చు. కానీ మేమైతే మీలాగా కక్ష చర్యలు అయితే చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఆ చెన్నూరు చెరువుకు సంబంధించినటువంటి ఆ చెట్టు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకురమ్మని చెప్పి చెప్తాం. త్వరలోనే ఒక పత్రికా మీటింగ్ పెట్టి ఎవరెవరు గతంలో వాళ్ళు ఏం చేశారో కూడా ప్రజలకు కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, మాకు శత్రువులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన మేము ఎప్పుడు కూడా ఏమి కష్టం చేయము, ప్రాణం పోయినా చేయము. మా శత్రువులు ఎవరైతే పేద కులాలను ఉపయోగించి పేద పేద వాళ్ళకి తగులు పెట్టిన వాళ్ళే మా శత్రువులు. మీరు కొట్టుకోరు, మీరు రారు, మీరు రెచ్చగొడతారు పేదవాళ్ళని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని మైనార్టీ రెచ్చగొట్టి మీరు వాళ్ళ వాళ్ళు తగులు పెడతారు. మీరు ఎప్పుడైనా కొట్టుకున్న సంఘటనలు ఉన్నాయా? ఎక్కడైనా సరే ఈరోజు పెద్ద లీడర్స్ ఉన్నారు, మీరు మీరు కొట్టుకున్న సంఘటనలు ఉన్నాయా? మీరు కొట్టుకోరు. మా పేదవాళ్ళని బలి చేస్తారు, ఆ పక్క ఉండే పేదవాళ్ళని బలి చేస్తారు, ఈ పక్క ఉండే పేదవాళ్ళని బలి చేస్తారు, ఆ పక్క ఉండే పేదవాడి కేసులు, ఈ పక్క ఉండే పేదవాడి కేసులు. మీ పైన ఒక కేసు ఉండదు. మీ పైన కేసు పెడితే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి అసలు ఆ కేసులు లేకుండా చేసుకుంటారు. ఇది ఇంకా జరగదని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, పేదవాళ్ళకి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి మాకు ఓటేసినా వేయకపోయినా నేనైతే అందరికీ ఎమ్మెల్యేని, అందరికీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మేము వేసినా వేయకపోయినా కక్ష చర్యలు చేర్యం. మళ్ళీ చెప్తున్నా, పేదవాడు ఎవరైనా సర్ది తీసుకొస్తే ఖచ్చితంగా నేను సంతకం చేస్తా. పేదవాడు ఏమైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను పేద కులాల నుండి వచ్చిన వాడిని. ఈరోజు కూడా హరిజన వాళ్ళు నా ఇంట్లో ఉంటున్నా, నెల్లూరులో నా ఇల్లు నా కానీ హరిజన వాళ్ళు ఉంటున్నా. నేను గెలిచిన తర్వాత ఇంకో ఇల్లు తీసుకొని సొసైటీకో నరసింహపేటకు నేను పోలా. కాబట్టి పేదవాళ్ళ విషయాలు నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఏ పేదవాడు వచ్చినా వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఎమ్మెల్యేగా చేశారు నా గూడూరు వాళ్ళు, ఎందుకంటే నేను మీ ఓడిని కాబట్టి, మీ సొంత కాబట్టి. కాబట్టి అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, లాయర్లకి, డాక్టర్లకి, పేదవాళ్ళకి, మహిళా సంఘాలకి, ఆటో డ్రైవర్లకి, కారు డ్రైవర్లకి అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఏమైతే మేము చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. అలాగే.